పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగులు వంచ సూర్యుడో పేదొల్ల పెద్ద.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుంది, సంక్షేమ పథకాలు అనేది మా కంచర్ల చంద్రశేఖరరావు గారు, మా చెల్లె వివరిస్తారు.
డివిజన్ బాగుపడుతుంది అనుకుంటే తీసుకోవాల్సిందే ఆయన. విన్నారా? కలిసి పని చేసుకుందాం, అందుకొరకే కాంగ్రెస్లోకి తీసుకోండి. మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. ఈ సమస్య రానోళ్ళకి ఇండ్లు వచ్చేటట్టు చూసే బాధ్యత నాదని చెప్తున్నా, అది కూడా చెప్తున్నాను.
మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఏ అభ్యర్థికి అయితే సీట్ వస్తుందో ఆ అభ్యర్థిని మీరు హస్తం గుర్తు మీద వేసి గెలిపిస్తారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మన కోసం, ముఖ్యంగా మహిళా సోదరీమణుల కోసం చాలా మంచి పథకాలు తెచ్చింది. బలపరిచినటువంటి కార్పొరేట్ అభ్యర్థి గెలిస్తే చక్కగా కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ కూడా మీకు అందుతాయి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
అవసరాన్ని మా మీద పెట్టాడు. అందుకనే ఈ సమావేశాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా
పది పంచాయతీలు గెలిపించుకొని రఘురామరెడ్డి గారికి, ఎంపీ రఘురామరెడ్డి గారికి సీనన్నగా కానుకిచ్చారు.
మన కొత్తగూడెం కార్పొరేషన్ సంబంధించి అరవై డివిజన్లలో కూడా అత్యధిక స్థానాలు మనం గెలిచి ఈ మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలనే ఉద్దేశంతో పెద్దలు, గౌరవనీయులు, మనందరి నాయకుడు మరి అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఆధ్వర్యంలో ఈ కొత్తగూడెం.
పొంగులేటి సీనన్న.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి హామీ ఇస్తూ తప్పకుండా ఏ మాట ఇచ్చిన మాట ఇచ్చి నెరవేర్చేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చదు. కాబట్టి మీరు మీరందరూ అభ్యర్థిని ఎవరిని కనుక నిలబెడతారో ఆ అభ్యర్థిని మీరు గెలిపియండి.
అయినా సరే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించేటువంటి బాధ్యత నాకున్నది. ఆనాడు నా మాట విని రెండు వేల ఇరవై మూడులో నా మాట విని వాళ్ళందరూ కూడా అధికారం లేకపోయినా కష్టపడి పనిచేశారు. కొత్తగూడెంలో ఉన్నటువంటి సీనియర్ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరికీ న్యాయం చేయాలా, లేకపోతే కుదరదని చెప్పి మళ్ళీ మన ఎంపీ గారిని మనకి ఇన్ఛార్జిగా పంపించి సీనన్న ఆదేశాలు ఇచ్చారు. కొత్తగూడెం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కొత్తగూడెం. వాచీలు పంపించాడు. పంపించాడా? అందరికి వచ్చినాయా? ఇప్పటికీ పనిచేస్తున్నాయి. అంటే వాచినే పనిచేస్తున్నాడు, సీనన్న ఎంత గట్టిగా పనిచేస్తున్నా మీరు గుర్తుపెట్టుకోండి.